హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను కువైట్ నుంచి ఇంటికి పోయినప్పుడు నాకు జరిగిన మిత్రద్రోహం దాని గురించి చెప్తాను చూడండి. మిత్రద్రోహం అంటే మా ఫ్రెండ్ వచ్చి, నేను ఇంటికాడ ఉన్నప్పుడు ఎలా జరిగిందంటే, నేను ఇక్కడ కువైట్లో ఉన్నప్పుడు ఇంటికాడ నాకు బండి ఉండింది. ఆ బండి వచ్చి వేరే అన్నకి చెప్పి నేను అమ్మేసినాను. అమ్మేసిన తర్వాత అది వచ్చి మా ఫ్రెండ్కే ఇచ్చినాం, తక్కువ రేటుకు ఇచ్చినామా, అయిపోయిందా దాని కథ. ఇచ్చిన తర్వాత నేను ఫోన్ చేసినాను మా ఫ్రెండ్కి, నేను ఇంటికి వస్తాను, నాకు బండి లేదు ఎట్టా అని అడిగి, వాడు సర్లే అయితే రా అన్నాడు. వచ్చిన తర్వాత ఒకరు ఫస్ట్ ఒకసారి రెండు సార్లు ఇచ్చినాడు. మళ్ళీ మూడో రోజు వచ్చి నాకు పని ఉందని చెప్పినాడు. అదే ఒకప్పుడు నేను ఎట్లా చేసినా తెలుసా, నేను నడుచుకొని పోయి వానికి బండి ఇస్తాను, అలా ఉంది. వానికి బండి ఇచ్చి నేను నడుచుకొని పోతాను, అలా ఉండింది కథ. ఇప్పుడు 2 రోజులు ఇస్తానే మన బుద్ధి ఎంత తెలిసిపోయింది. నేను తెలివిగా ఏం చేసిన, ఇంటికి పోయే ముందే నేను బండి కొన్నా, పాత బండి మా బావ కొనిచ్చినాడు, 17,000 కొన్నానా. ఆ బండి ఉంది. ఎందుకురా మళ్ళా వాని బండి అడిగినానంటే, ఈ పాత బండి బోరుకు వచ్చింది, అట్లే వాని బండి అడిగినాను. ఎందుకంటే లాంగ్ పోవాలంటే ఖచ్చితంగా ఇది బోరుకు వచ్చింది కాబట్టి నిలిచిపోతుంది ఆడంటే ఆడ. అలాగే వాని బండి అడిగినాను. వాని బుద్ధి ఒక 2 సార్లు అడుగుతానే తెలిసిపోయింది వాని బుద్ధి. వాడు ఏం చెప్పినాడు ఫస్ట్, నువ్వు రారా నా బండి ఉంటుంది, ఒక నెల కావాలంటే పెట్టుకుందాం అన్నాడు. ఒక 2 రోజులు ఇచ్చినాడు. మళ్ళీ మూడో రోజు లేదురా నాకు పని ఉందని చెప్పినాడు. నేను నా బండి ఇచ్చి వాని బండి ఎత్తుకొని పోతాన్నా కూడా ఇవ్వడం లేదు. అలా ఉంటుంది మిత్రద్రోహం అంటే. అందుకే చూసుకొని జాగ్రత్తగా ఫ్రెండ్షిప్ అనేది చేయండి. ఇలాంటి వాళ్ళు ఉంటారు, మనం ముందు జాగ్రత్త పడాలి ఖచ్చితంగా. సరేనా ఫ్రెండ్స్, గుడ్ లక్.